ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల ఆరాధ్య దైవం మెస్రం వంశ గిరిజనుల ఇలవేల్పు నాగోబాకు పుష్య అమావాస్య సందర్భంగా అర్ధరాత్రి మెస్రం వంశ గిరిజనులు సంప్రదాయబద్ధంగా గంగాజలాలతో అభిషేకం, మహాపూజ నిర్వహించారు. నాగోబా ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు ఇంకా పటేల్ పూజారుల ఆధ్వర్యంలో నాగోబాకు తమ ఆచారం ప్రకారం గిరిజనులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లోని నాగోబా ఆలయం ఈ మహాపూజ సందర్భంగా జనసంద్రంగా మారిపోయింది. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన మెస్రం వంశ గిరిజనులు ఈ పూజా కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. ఆలయం గర్భగుడిలో ఉన్న నాగోబా విగ్రహానికి మెస్రం వంశ గిరిజనులు సంప్రదాయబద్ధంగా పూజలు చేసిన అనంతరం ఇతరులను దర్శనానికి అనుమతించారు. ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యుడు మెస్రం వంశ గిరిజనుల ఇంటి అల్లుడు గోడం నగేష్, బోత్ ఖానాపూర్ శాసనసభ్యులు అనిల్ జాదవ్, వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి యువరాజ్ మర్మట్, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు ఎస్పీ కాజల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. జాతరకు నాలుగు రోజుల ముందే కేస్లాపూర్కు చేరుకొని మర్రి చెట్ల కింద బస చేసిన మెస్రం వంశ గిరిజనులు పిల్లాపాపలతో కలిసి గోవాడకు చేరుకున్నారు. ప్రత్యేక పూజల కోసం తీసుకువచ్చి ఆలయంలో ఉంచిన కుండల నుండి గిరిజన పెద్దలు ఒక్కో కుండను ఒక్కో ఆడపడుచుకు అప్పగించారు. వాటితోనే వారు ఆలయ సమీపంలోని కోనేటి నుండి నీళ్లు తీసుకువచ్చి క్రమశిక్షణతో ఒకరి వెనక ఒకరు నడుచుకుంటూ ఆలయానికి తీసుకువచ్చారు. ఇరవై రెండు కితలకు చెందిన ఇరవై రెండు మంది ఆడపడుచులు కుండల్లో నీళ్లు తీసుకువచ్చారు. అలా వారు తీసుకువచ్చిన నీటితో ఆలయంలో శుద్ధి చేశారు. అలాగే మట్టితో పుట్టలను తయారు చేశారు. నాగోబా మహాపూజ కోసం గిరిజన సంప్రదాయ వాయిద్యాలైన డోల్, పెప్రే, కాలికోం వాయిద్యాల చప్పుళ్ల నడుమ గంగాజలంతో మెస్రం వంశ గిరిజనులు ఆలయానికి చేరుకున్నారు. అనంతరం సంప్రదాయ వాయిద్యాల నడుమ నాగోబాకు మహాపూజ అభిషేకం చేశారు. మహాపూజ అనంతరం ఆనవాయితీ ప్రకారం కొత్త కోడళ్లతో భేటింగ్ నిర్వహించారు. అటు ఆలయం సమీపంలోని గోవాడాలో బస చేసిన గిరిజన మహిళలు ఇరవై రెండు మట్టి పొయ్యిలను ఏర్పాటు చేసి అక్కడే నైవేద్యం వండి తమ ఆరాధ్య దైవానికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
అయితే మా దేవునికి సంబంధించిన మురారి దగ్గర ఆభరణాలు ఉంటాయి. ఆభరణం తీసుకొని మా నాయకవాడి ధర్మం అని మళ్ళా పటేళ్ళు వీళ్ళు ముంగట ఉండి మా గుడికి చేరుకున్నాము. చేరుకున్నాక మళ్ళా ఇక్కడ ఇరవై రెండు తెగలకు కుండలు పంచి ఆ పంచిన కుండలతో మళ్ళా కోనేరు మర్రి చెట్టు కాడ నుంచి కోనేరు నీళ్లు తీసుకొచ్చి పుట్ట తయారు చేస్తాం. పుట్ట తయారు చేసినాక మళ్ళీ ఏమంటే మళ్ళా బాజా భజంత్రీలతో సన్నాయిలతోటి గోవాడ దగ్గర వచ్చి అందరూ గుళ్ళలు బిల్లలు ఇక్కడ పెడతారు. మళ్ళా పిల్లలు పాపలతోటి మేము ఎడ్ల బండితోటి వచ్చినాం. మా సామగ్రితోటి ఇక్కడ చేరుకొని గోవాడ దగ్గర మళ్ళా ఏమంటే ఇక్కడ మా రుసు అల్లుళ్ళు దగ్గర పోతాం. అల్లుళ్ళ దగ్గర పోయి కాళ్ళు కడిగి మరి చాయ్ తాగి బీడీ ఇస్తారు. బీడీ తీసుకొని మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు రుసుం కాయిదా అని ఉన్నది. ఆ రుసుం కాయిదా చేసినాక మహాపూజకు మేము రెడీ అయ్యి అంటే బేటీ కొరియకు సంబంధించిన సామాన్ తీసుకొని వచ్చేస్తాం. మళ్ళా తొమ్మిది గంటల రాత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి నాగోబాకి పూజలు చేస్తాం. అయితే ఏడు నైవేద్యాలు పెడతాం మేము. అంటే పండ్లు, పలారు, మన ఏం చక్కెర, బెల్లం, పెరుగు, పాలు ఇట్లా ఏడు నైవేద్యాలతో పూజ చేసి మహాపూజ ప్రారంభిస్తాం. ప్రారంభించినాక మళ్ళా తదుపరి ఏం భేటీ భేటీలు ఉంటాయి. కొత్త కోడళ్లకు భేటీలు చేస్తాం. భేటీలు చేసినాక అక్కడ సతీదేవి దగ్గర భేటీలు చేసి మళ్ళీ కొబ్బరి పెంకు ఉంటాయి. కొబ్బరి పెంకు చేసినాకనే మా కొత్త కోడళ్ళు మా దేవునికి చూడొచ్చు. అయితే ఈరోజు రాత్రి మొత్తం ఇక ఎన్ని జోడులు ఉన్నాయో ఏమో, చాలా మంది అంటే వాళ్ళ ఇంటికాడ ఏమన్నా ఉంటే కర్మఖండ మొన్న ఇచ్చినాం. కర్మఖండ ఇచ్చిన వాళ్ళు ఈ సంవత్సరం చేయరాదు.
నాగోబా ఆలయంలో మెస్రం వంశస్థుల మహాపూజతో నాగోబా జాతర అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ జాతర ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు కొనసాగుతుంది. ఇరవై రెండవ తేదీన దర్బార్ ఏర్పాటు చేశారు. ఈ జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం ఉట్నూరులోని ఐటీడీఏ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు.